అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పి గొందూరు గ్రామానికి చెందిన మాతృశ్రీ గండి పోచమ్మ ఆలయంలో గోదావరి ముంచడం వలన మళ్లీ ఆ దేవాలయం సమీపంలో ఉన్న అంగుళూరు రామదాస కొండపై ఎగ్జిక్యూటివ్ అధికారి, రెండవ పూజారి అయిన సోద వెంకన్న దొర కలిసి ఆ మా గ్రామస్తులకు తెలియకుండా పోచమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగిందని, మా అమ్మవారిని మా ఇలవేల్పు అయిన మాతృశ్రీ గండి పోచమ్మ ఆలయం మా పరిధిలోనే ఉండాలని గ్రామస్తులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు. మాతృశ్రీ గండి పోచమ్మ ఆలయ విషయంలో సర్వహక్కులు మావే అని, మాకు తెలియకుండా మా అనుమతులు లేకుండా చేస్తే పై అధికారుల వద్దకు వెళతామని తెలిపారు. అదేవిధంగా ఆ ఆలయంలో ప్రధాన పూజారికి కూడా తెలియకుండా విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. కాబట్టి ఎండోమెంట్ అధికారులు స్పందించి మాతృశ్రీ గండిపోచమ్మ ఆలయ ఎగ్జిక్యూటివ్ అధికారిపై రెండవ పూజారి సోదె వెంకన్న దొర, కొండబాబు మడకం బుచ్చన్న దొర వ్యవహార శైలిపై చర్యలు తీసుకోవాలని, ఆ ఆలయ ఈవోని వేరే చోటికి వదిలి బదిలీ చేయాలని పి గొందూరు గ్రామస్తులు కోరుతున్నారు.
కొండపైన
ఒకసారి ఆగా.
గుడి కర్ణాటకలో సంగమేశ్వర స్వామి ఆలయం ఉందండి. సేమ్ అదే అదే యథావిధిగా గుడి కడతానని చెప్పారండి.
చెప్పి నాలుగు నెలలు
చెప్పి ఈ నాలుగు నెలల దానికి ఈ నాలుగు నెలలు
మాకు తెలియ చెప్పలేదు, మాకు తెలియదు. తెలియకుండా ఇక్కడ పెట్టేశారు. పెట్టేసి అక్కడ గండి పోసమ్మని నెల నాలుగు ఉంటుంది గోదావరి తీసేదాకని చెప్పుకున్నారు. మాకేం తెలియదండి. మా తాత తాతల కాడ నుంచి నాలుగు తరాల కాడ నుంచి మేము చేసుకుంటూ వస్తున్నామండి. మాకు తెలియకుండా ఈ ముగ్గురు గ్రామస్తులు ఇక్కడ చేసేసారండి బొమ్మకి.
బయటికి వెళ్ళిందా? పుట్టు పూర్వం నుంచి మన పోసమ్మ బయటికి వెళ్ళిందా? లేదు కదా, బయటికి వెళ్ళలేదు. బయటికి వెళ్ళలేదు. పుట్టు పూర్వం నుంచి ఎవరు చేస్తున్నారు? పూజారి ఎవరు? పూజారి ఎవరు? సోద ఏడు కొండలు. వాళ్ళు వాళ్ళ తల్లి పుట్టు పూర్వం నుంచి జరుగుతున్నదే కదా ఇది. మరి మద్రికన్నా వేరే వాళ్ళు పట్టుకెళ్తుంటే ఎలాగా చూస్తా ఉన్నారు? ఊర్లో వాళ్ళు ఏం చేస్తున్నారు? ఊర్లో వాళ్ళు అందరూ ఏం చేస్తున్నారు? అందరూ చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా.
స్టార్ట్ చేస్తావా?
స్టార్ట్ చేయని చెప్తాను నేను.
రండి రండి
రండి, పర్లేదు, అలా వచ్చండి, అలా వచ్చండి, అలా అలా ఉండండి.
మాలాట మా మాలాంటి వాళ్ళకంటే చదువు లేదు.
ఎక్కువ వెనకాల అరే ఎలాగొచ్చాయండి, మీరు కూడా ఎలాగొచ్చాయండి, అందరూ అరే అందరూ ఎలాగొచ్చాయండి. అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధిగా అమ్మవారిని తలుపులు ఓపెన్ చేసి సంప్రోక్షణ చేసి అమ్మవారి దర్శనాలు యథావిధిగా ఇస్తున్నారు. అటువంటి అమ్మవారిని కాదని కొంతమంది ఇక్కడ దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి కొండబాబు సీనియర్ గుమ్మస్తా, మడక ముచ్చంధర దేవ్ వాచ్మ్యాను, సోది వెంకన్న ధర అసిస్టెంట్ ఆసాదిగా పనిచేస్తున్నారు. వీళ్ళు ముగ్గురు ఆధ్వర్యంలో అక్కడ అమ్మవారిని కాదని వేరే గ్రామంలో అంగుళూరు అనే గ్రామంలో కొండపైన పక్కన శివాలయం ఉంది. ఆ శివాలయం పక్కన అమ్మవారిని ఇదేంటిది గండిపోస అమ్మవారిని రాజమండ్రి నుంచి విగ్రహం తెచ్చి ఈ కొండపైన ప్రతిష్ఠించారు.
నిలబెట్టారు. ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియకుండా గ్రామస్తులు కానీ ప్రధాన పూజారికి కానీ ఆ కుటుంబ ఆడపడుచులు కానీ తెలియకుండా వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ కొండపైన ప్రతిష్ఠించి అమ్మవారిని దర్శనానికి రాకుంటాను ఈ అంగుళూరు గ్రామం పైన ఆఫ్ చేసి అక్కడ అమ్మవారు లేదు, ఇక్కడే అమ్మవారు ఉందండి, ఇక్కడ దర్శనం చేసుకోవాలండి ప్రతి ఒక్కరు కూడా ఆ భక్తులకు వచ్చిన భక్తులకు చెప్పడం చెప్పడం జరుగుతుంది. కావున ఈ పుస్తకాలు గాంటు ఎంతైతే వచ్చిందో అంత కూడా మన గండిపోచమ్మ ఆలయంలో అక్కడే అభివృద్ధి చేయాలి, ఆ కొండపైన దేవాలయం కట్టించాలని మేము మీడియా పూర్వకంగా గ్రామస్తుల సమక్షంలో మేము కోరడం జరిగినది. ఈవో గారికి అడిగితే నాకు ఈవో గారు నాకు తెలియదు, ఆ కొండబాబు గారు మడక ముచ్చన ద్వారా సోది వెంకన్న ద్వారా కొంతమంది గ్రామస్తులు ఆ గండిపోచమ్మ గ్రామస్తుల వాళ్ళ సహాయంతో జరిగింది. ఇంతవరకు ఇది మేము ఊరుకోము. ఆర్జేసీ గారికి, కమిషనర్ గారికి, డీసీ గారికి కంపల్సరిగా ఎండోమెంట్ దేవస్థానం ఎండోమెంట్ మంత్రి గారికి, సీఎం గారికి కూడా కంపల్సరీ మేము మేము అందిస్తాం. దీని నుంచి మేము ఎటు ఎటువంటి పరిస్థితులైనా మేము యాక్షన్ తీసుకుంటా రెడీగా ఉన్నాం. కావాలంటే హైకోర్టు కూడా వెళ్తానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దీని ఎవరైతే వీళ్ళు ముగ్గురు ఉన్నారో వీళ్ళు ముగ్గురు ప్లస్ ఈ గండి గ్రామస్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా నేను కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి, శివశక్తి వాళ్ళకి, హిందూ పరిషత్తులకు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వాములే దీన్ని అడ్డుకోవడం జరుగుతుంది. కావున ఏదైతే ఇక్కడ అంగుళూరు కొండ మీద విగ్రహం ప్రతిష్ఠించడం జరిగిందో రాజమండ్రి నుంచి తెచ్చి విగ్రహం కాదని అక్కడ గండిపోసిన దగ్గర దేవస్థానం అక్కడే దర్శనాలు ఇవ్వాల్సిందిగా మేము కోరి ప్రార్థిస్తాం.
అందరికి నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా దేవిపట్నం మండలం పూడిపల్లి పంచాయతీ పీగొందూరు గ్రామం అండి. మాది
బుజ్జి వెనకాల నుంచాను, వెనక్కి రండి, పడతారు కదా.
మా గ్రామంలో వెలిసినటువంటి మాతృశ్రీ గండిపోచమ్మ తల్లి గణపతి తల్లి అమ్మవారు అక్కడ ఏళ్ల తరబడి అక్కడే ఉంటున్నారండి పాతూరు దగ్గర. ఈ పోలవరం ప్రాజెక్టు వలన అందరం కూడా కొత్త ఊరికి వలస వెళ్ళిపోయామండి. ఇప్పుడు ఏంటంటే మా అమ్మవారు కూడా ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండాలని గ్రామస్తులందరూ కూడా కోరుకుంటున్నారండి
ఆవిడ కోరిక కూడా అదే.
ఎవరైతే చేశారో అది యాక్షన్ కంపల్సరీ తీసుకోవాలండి.
కోరుకుంటున్నారండి. కాకపోతే కొంతమంది ఏం చేస్తున్నారంటే మా ఊరు కాకుండా పర ఊరైన అంగుళూరిని అంగుళూరులో పెట్టేసి అక్కడే అమ్మవారిని నిలబెట్టాలి అనేసి చూస్తున్నారండి.
గండి గండి గ్రామం
ఇది మన గ్రామమైన అమ్మవారు మా గ్రామంతో ఉండాలనేది గ్రామస్తులందరూ కూడా విజ్ఞప్తి అండి. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు వల్ల సర్వం కోల్పోయాం కాబట్టి ఇది కూడా కోల్పోతే మా గ్రామస్తులందరూ ఎవరికి కూడా మంచి జరగదని, ఉపాధి ఉండదు, ఏమి ఉండదు, అన్ని కోల్పోయాం, ఆఖరికి అమ్మవారు కూడా కోల్పోయామనే బాధల్లో గ్రామస్తులందరూ ఉన్నారండి. కావున ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో అక్కడే కొనసాగించాలని గ్రామస్తులందరూ కూడా కోరుకుంటున్నారండి.
నమస్కారం అండి, మా ఊరు పీగొందూరు అండి.
అది అంతే. అరే అందరూ
అది
మా గ్రామ దేవతకి వేరే గ్రామంలో పెట్టారండి. మేము అసలు సహించలేకపోతున్నాం సహించలేకపోతున్నాం. మాకు ఊర్లో వాళ్ళు కూడా ఎవరికి తెలియకుండా, ఎవరికి మాట్లాడకుండా, మీటింగ్ చేయకుండా ఇక్కడ వేరే ఊరు అంగుళూరు అనే గ్రామంలో గొంతు నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి.
వెనక నుంచి ఆడాలి, వెనక నుంచి వెనక రండి, వెనకాల రండి, అప్పుడు నుంచండి వెనకాల ఇక్కడ నుంచి
ఎవరికి ఇష్టం లేదు మాకు.
ఎడవాల్సింది కొద్ది ఎదకాక
ఎక్కడైతే గండిపోసం ఉందో అక్కడ పైన నిలబెట్టారండి. ఆ దాన్ని డెవలప్ చేయండి. ఇక్కడ ఇది పుష్పల గ్రాట్ కింద పదిహేను లక్షలు వచ్చినాయి అంటున్నారు, కోట్లు పదిహేను కోట్లు వస్తున్నాయి. అదే అక్కడ అభివృద్ధి చెయ్యండి. మీకు అందరికి దండం పెడుతున్నాం. ఎందుకంటే మా జీవన అమ్మవారే, మేము ఆవిడ దగ్గరే బతకాలి. మాకు ఏ ఆధారం లేదు. మాకు పోలవరం ప్రాజెక్టులో ముంపులో మునిగిపోయా, మాకు పొలాలు లేవు, ఏమి లేదు. తింట కూడా మా గ్రామానికి వచ్చి ఒకసారి చూడండి, చూసి చెప్పండి. మాకు తింట కూడా తినలేదు. ఇక్కడ పొలం ఇచ్చారు, ఇక్కడ సంఘ పొలం చేసి బతికం, అది కూడా లేదు మాకు ఉపాధి. మాకు ఉపాధి అనేది గండిపోసమ్మ తల్లే. మాకు ఉపాధి కోల్పోతే మేము మా ప్రాణాలు తీసేసుకుంటాం. ఇక్కడ కానీ నిలబడితే మాత్రం మా గండి పోసమ్మ ఎక్కడ మా పొలిమేర దాటి అవతలకి వెళ్తే మేము ప్రాణాలు తీసుకుంటాం. మా తల్లి మా దగ్గరే ఉండాలి, మా గ్రామంలో ఉండాలి. మా గ్రామం తల్లికి వేరే గ్రామంలో పెడితే మేము అసలు ఒప్పుకోము. ప్రాణాల కన్నా త్యాగం చేస్తాము అమ్మవారి గురించి. మా అమ్మవారు మాకు కావాలి, మా విలువెలుపు, మా గ్రామ దేవత. మా గ్రామ ప్రతి విలేజ్ లోనూ ఒక పోలవరం ప్రాజెక్ట్ లో ముంపు గ్రామంలో మునిగిపోయిన వాళ్ళకి ప్రతి విలేజ్ లో ఉన్న అమ్మవారికి తీసుకెళ్లిపోయారు. అలాగే మేము కూడా మా అమ్మవారికి మేము మేము ఎక్కడైతే ఉందో అక్కడ పైన అభివృద్ధి చెయ్యండి, చేసి మాకు అప్పచెప్పండి. మా అమ్మవారికి ఏదైతే పుష్పాలు గ్రాట్ వస్తుందో అక్కడే అభివృద్ధి చెయ్యండి. అందరికీ దండం పెట్టి చెప్తున్నాం, సీఎం గారికి, కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, ఉన్న ఉన్న అధికారులందరికీ చెప్తున్నాం. మేము మేము అందరికి ఉద్యోగస్తులు ఏంటి, పెద్ద పెద్ద జాబ్లు ఉన్న వాళ్ళకి కూడా చెప్తున్నాం. మాకు చెప్పడానికి మేము చదువుకోలేదండి. అందుకనే మాకు ఇంకా కొండలు చేసేసి ఇక్కడ తీసుకొచ్చి అంగుళూరు అంగుళూరు మెట్ట పెట్టేశారండి. ఒక బొమ్మని పెట్టారండి అమ్మవారికి. అది ఎవరికి తెలీదు.
ఎంత తీసావా బొమ్మ తీసావా?
ఊర్లో మీటింగ్ ఎట్టలేదు, చేయలేదు, ఊర్లో ప్రజలు కూడా అడగలేదు. అడగకుండా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారండి. మాకు ఇష్టం లేదండి అమ్మవారికి. ఎక్కడైతే మా గండి పోచమ్మ తల్లి ఉందో అక్కడే అభివృద్ధి చేయమని అందరికి అధికారులందరికీ చేతులెత్తి దండం పెడుతున్నామండి.
అందరికీ నమస్కారం అండి.
చేతానే బాలా, నేను చేసి తీరుతాను చూడు, నేను చేసి తీరుతాను.
గ్రామస్తులు కూడా నమస్కారం అండి. పెద్దలకు నమస్కారం అండి. మాది పి గొందూరు గ్రామం అండి. మాది పి గొందూరు గ్రామం అండి. పూడిపల్లి పంచాయతీ, దేవిపట్నం మండలం అండి. గొందూరు గ్రామంలో మాతృశ్రీ గండిపోసమ్మ తల్లి స్వయంభుగా వెలిసిందండి. పుట్టు పూర్వం నుంచి ఒక వంద సంవత్సరాల నుంచి నిత్య పూజలు అందు అందు అందుకుంటుందండి. పోలవరం ప్రాజెక్టు వల్ల ఒక ఐదు సంవత్సరాల నుంచి ఆవిడ నీట ములుగుతుందండి. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు ఆవిడ గోదాట్లో మునిగిపోయి ఉంటదండి. తర్వాత గోదావరి తీసేసిన తర్వాత మళ్ళీ యథావిధిగా గుడి ఓపెన్ చేసి దర్శనాలకి వీలు కలుగు ఒక ఆరు నెలలు మళ్ళీ వరదలు వచ్చే వరకు దర్శనాలు యథావిధిగా జరుగుతాయండి. జరుగుతున్న పక్షంలో కొండపైన ఈ నాలుగు నెలలు దర్శనాలు ఆగకూడదని చెప్పి కొండపైన విగ్రహాన్ని పెట్టారండి.
అలా ఒక భక్తుడికి కళ్ళలోకి వచ్చి అమ్మవారు అక్కడ విగ్రహం పెట్టమని నేను ఈ మూడు నెలలు కూడా
భక్తుడికి కల్లోకి వచ్చి అమ్మవారు, నేను నీటిలో మునిగిపోయి ఉన్నాను, బొత్తులకు బొత్తులకి దర్శనం ఇచ్చేలాగా నేను ఈ ఈ ఇదే ఈ కొండ నిదానంగా నాకు పైన విగ్రహం తెచ్చి పెట్టమని ఒక బొత్తుడు కల్లోకి వచ్చి చెప్పిందండి అమ్మవారు.
అదే విధంగా పెట్టారు,
అదే విధంగా విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠించారండి.
ఆ భక్తులు పెట్టారు
గత ఐదు సంవత్సరాలు బట్టి గోదావరి వచ్చిన నాలుగు నాలుగు నెలలు క్రమంగా అదే యథావిధిగా కొండపైన ఉన్నటువంటి అమ్మవారికి దర్శనాలు జరుగుతాయండి.
అంతే.
గోదావరి తీసేసాక కింద అయితే అమ్మవారు స్వయంగా వెలిసిన గుడి దగ్గర ఎక్కడైతే ఉందో అక్కడ దర్శనాలు జరుగుతాయండి.
ఆ కొండ పైన మళ్ళీ.
అన్నయ్యకి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నేను. స్మైల్ స్మైల్.
చూడండి అందరూ.
నువ్వు వీడియో తీస్తే ఎర్రపొడిది.